పటేల్ అని పెట్టుకోవాలి.
ఈరోజు మున్నూరు కాపు ఆత్మగౌరవ వీళ్ళందరూ వచ్చి కూడా ఇదేంటది మహాధరణ సేన వీళ్ళు రావడం జరిగింది.
మహాధర్మ సేన. సేన.
మరి కాపులలో జరిగే వాళ్ళ బాధలు కూడా చెప్పడం జరిగింది. పెద్దోళ్ళు పెద్దగానే ఉంటారు మన కాపుల్లా, చిన్నోనికి ఏం జరుగుతలేదు అని వాళ్ళు చెప్తున్నారు. దీనికోసం నేను రేవంత్ రెడ్డి గారితో చెప్పి కార్పొరేషన్ విషయంలో కూడా నేను వారికి సాయం చేసి యువకులకే ఇప్పించే కార్యక్రమం చేస్తాను తెలియజేస్తున్నా. అలాగే ఏదో కొండమురళి పెట్టుకోలేదు, ఎందుకంటే నాకు కొన్ని భావాలు ఉన్నాయి. కానీ మున్నూరు కాపు వాళ్ళు ఎవరైతే ఉన్నారో ధైర్యంగా మరి పటేల్ అని లాస్ట్ పెట్టుకోవాల్సిందిగా నేను కోరుతున్నాను. అలాగే కాచిగూడ విషయంలో కూడా అక్కడ కూడా కొన్ని ఇబ్బందులు ఉన్నాయి, ఒకరికొకరు పడతలేదు. దాన్ని కూడా 5వ తారీఖు తర్వాత మళ్ళీ వచ్చినప్పుడు వాళ్ళందరినీ పిలిపించి సాల్వ్ చేస్తాను తెలియజేస్తున్నాను.
పటేల్.